అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ మాసం ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రోజున వృచ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చేయ ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు సరే పూజారి గారు పూజలు చేసి మీ యొక్క సమస్యలను నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కరించేదన్నా రాశి వారు ఆనందంగా ముందుకు సాగుతారు దూర ప్రయాణాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు తొలగున వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు వివాదాలకు దూరంగా ఉంటారు చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది ఆర్థిక లావాదేవీలు ఆనందంగా సాగునాం చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు నిరుద్యోగ ప్రయత్నాలు ఒక్కొలికి వస్తాయి సోదరుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు వ్యాపార ఉద్యోగాలు సాఫీగా సాగునాం విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు సోదరులతో స్థిరాస్తి వివాదాలు ఓ కొలికి వస్తాయి ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది నూతన వాహనాలను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు పెరిగిన విద్యార్థులకు పోటీ పరీక్షల్లో అనుకూల ఫలితాలను సాధిస్తారు ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడిన ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో లాభాలను అందుకుంటారు దైవ చింతన ఏర్పడుతుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేస్తారు గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి చేసే పనిలో శ్రద్ధగా పనిచేస్తారు ఆదాయానికి తగ్గ ఖర్చు ഏർപ്പെടും మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల ఆలోచనకు విలువ ఇవ్వటం చాలా మంచిది సమస్యల తెలుగున ప్రశాంతమైనటువంటి వాతావరణం ఆర్పడుతుంది లక్ష్యంపై మనసును లగ్నం చేస్తారు మంచి ఫలితాలను అందుకుంటారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది పట్టుదలతో పనిచేస్తారు కార్య సిద్ధి ఏర్పడుతుంది నమ్మకంతో చేసే పనులు మంచి ఫలితాన్ని ఆర్పరుస్తాయి ఆర్థికంగా కలిసి వస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో ఆలోచనలకు పదును పెడతారు ఆనందంగా ముందుకు సాగుతారు ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది చంచల బుద్ధితో వ్యవహరించుకున్నా జాగ్రత్త వహిస్తారు అనారోగ్య సమస్యలు తొలగను బంధువుల అండదండలు ఏర్పడిన అదేవిధంగా మీ యొక్క పట్టుదలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది ఆర్థికంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు మనోదయంతో అభివృద్ధి సాధిస్తారు ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి శారీరక శ్రమ తగ్గుతుంది ప్రణాళికాబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు మనోబలం పెరుగుతుంది బంధువులతో విభేదాల తొలగను అదేవిధంగా విజయాన్ని సాధిస్తారు ఒక వ్యవహారంలో శుభ ఫలితాన్ని అందుకుంటారు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఉత్తమమైనటువంటి భవిష్యత్తు ఏర్పడుతుంది ఆరోగ్యం అనుకూలిస్తుంది సమాజంలో కేతు ప్రదర్శనలు పెరిగిన మనోబలంతో పనులు పూర్తి చేస్తారు వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి ప్రారంభించినటువంటి పనులు ఆటంకాలు తొలగిన ఒక వ్యవహారంలో చేతికితనం లభిస్తుంది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఆనందం తగ్గకుండా చూసుకుంటారు యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలను సాధిస్తారు అభివృద్ధికి సంబంధించిన పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది ఇతరుల మాటలను పట్టించుకోవద్దు గెట్టిన వారు మిమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు అనారోగ్య సమస్యలు తెలిగిన గ్రహ బలం విశేషంగా యోగిస్తుంది ఆర్థిక లాభాలు ఏర్పడిన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఏ పని తలపెట్టినా ఇట్టే పూర్తి చేస్తారు ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమయానుకూలంగా స్పందిస్తారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు అదే విధంగా మనశుద్ధితో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు శుభ సమయం చెప్పవచ్చు శీఘ్ర విజయం ఏర్పడుతుంది ఉద్యోగంలో రాణిస్తారు పట్టుదలతో పనిచేస్తారు విశేషమైనటువంటి దైవబలం ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి కొత్త విషయాలను తెలుసుకుంటారు ఆర్థికంగా ఎదుగుతారు మీ యొక్క